Could be us. So back to what I was saying. Could be us.
పొగ తాగటం, మద్యం సేవించటం ఆరోగ్యానికి హానికరం. Smoking, drinking injurious to health.
భవిష్యత్తులో కొన్ని బొగ్గు గనులు మూసివేసే పరిస్థితుల్ని కొన్ని మూసేస్తున్నారు.
అవును.
మరి దీని గురించి భవిష్యత్తు ప్రణాళికలు మరి ముందస్తు నుంచే రచిస్తుంటారు కదా! అలాగే ఒరిస్సా 9 ఇది అది ఎంతవరకు వచ్చింది సార్?
అవును. మనకి దాదాపుగా కోల్ మైన్స్ అనేది ఒకప్పుడు మనకి అండర్ గ్రౌండ్ మైన్స్ అవన్నీ కలిపి 60 దాకా ఉండేటివి.
హ్మ్. హ్మ్. ఆ!
ఆ తర్వాత ఎక్కువ ప్రొడక్షన్ కావాలనే ఉద్దేశంతో మనము ఏంటంటే ఏదైనా అండర్ గ్రౌండ్ మైన్లో 30 to 35% మాత్రమే కోల్ తీయగలుగుతాము.
అవును సార్. హ్మ్. హ్మ్. అవును. వాస్తవం.
అదే ఓపెన్ కాస్ట్ ప్రాజెక్ట్ అయితే దాదాపు 70% దాకా మనము బొగ్గు వెలికి తీయగలుగుతాము.
హ్మ్.
దానివల్ల ఎక్కువ ప్రొడక్షన్ కూడా తీయగలుగుతాము.
హ్మ్.
ఆ ఉద్దేశంతో మనం ఓపెన్ కాస్ట్ మైన్ స్టార్ట్ చేసాము.
హ్మ్.
అండ్ దేశంలో ఇప్పుడు కొన్ని కొన్ని ఇప్పుడు ఉక్రెయిన్ వార్ కానివ్వండి, ఆ తర్వాత రష్యా ఉక్రెయిన్ వార్ కానివ్వండి, ఆ తర్వాత దాదాపు డిమాండ్ ఫర్ పవర్ ప్రపంచవ్యాప్తంగా పెరుగుతుంది.
ఆ! సార్. అవును. ఆ! హ్మ్.
మనము దాదాపు యూఎస్లో చూస్తే దాదాపు 8-12,000 యూనిట్లు వాళ్ళు పర్ కన్జంప్షన్ ఉంది, 12,000 యూనిట్లు.
అబ్బా!
అదే చైనాలో చూస్తే 8,000 యూనిట్ కన్జంప్షన్ ఉంటుంది.
ఆ!
అదే మనము ఇండియాలో చూసుకుంటే దాదాపుగా 1,200 దాకానే ఉండదు, లెస్ దెన్ 1,500 ఉంది.
ఆ! ఆ!
తెలంగాణలో 2,000 దాకా ఉంది. అంటే ఫ్యూచర్లో చైనా 8,000, అటు యూఎస్ 12,000, మనకు 2,000, అంటే దాదాపు మనం 4-5 వేలు యూనిట్ పెరిగే అవకాశం ఉంది. అంటే పవర్ డిమాండ్ ఇంకా ఏకాంతంగా పెరిగే అవకాశం ఉంది, బాగా పెరుగుతుంది.
ఆ! అవును. అవును. హ్మ్.
ఆ ఉద్దేశంతో మనకు గవర్నమెంట్ ఆఫ్ ఇండియా కూడా మనకున్న థర్మల్ జనరేషన్ కానీ థర్మల్ కెపాసిటీని దాదాపు ఇంకో 80,000 మెగావాట్లు పెంచాలని చెప్పారు.
హ్మ్. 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 హ్మ్.
ఇప్పుడు 1x800 మనకి ప్రస్తుతం ఉన్న సింగరేణి థర్మల్ పవర్ ప్లాంట్లో అక్కడ ఒక 1x800 పెట్టబోతున్నాము.
హ్మ్. అంటే జైపూర్ పక్కన సార్?
జైపూర్ ఆ ప్లాంట్కి మనకు పక్కనే పెట్టగలుగుతాము.
హ్మ్.
సో పవర్ డిమాండ్ ఇంకా ఉండబోతుంది.
హ్మ్.
ఎన్టీపీసీ వాళ్ళు కొన్ని ప్లాంట్ పెడుతున్నారు.
హ్మ్.
ఆ తర్వాత మనకు యాదాద్రి ఒక 4,000 మెగావాట్లు వస్తుంది.
హ్మ్.
ఆ తర్వాత భద్రాద్రి కూడా మొన్ననే ఒక ఎంత మనకు 1050, 1040 మెగావాట్స్, 1080 మెగావాట్స్ ప్రారంభమై ఈ విధంగా చూస్తే దాకా 2040 దాకా, 2040, 47 దాకా బొగ్గు డిమాండ్ పెరుగుతూనే ఉంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు మనం చూసి ఏడాది మనము 70 మిలియన్లు చేరుకోబోతున్నాము.
అవును.
అండ్ తర్వాత 100 మిలియన్ దాకా పెరిగే అవకాశం ఉంది.
Yeah! Congrats, congrats sir.
100 మిలియన్లకి మనము తీసుకుపోవడమే మన కంపెనీ యొక్క ఉద్దేశం.
ఆ! ఆ! 100,000 కోట్ల టర్నోవర్ కూడా రావాలి. ఆ!
ఎస్ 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 ఈసారి మనము 37,000 దాకా దాటిపోతుంది.
ఆ!
అండ్ నెక్స్ట్ వచ్చేసి నెక్స్ట్ ఇయర్ వచ్చేసి 24-25కి 40,000 కోట్లు దాటిపోతుంది.
50,000 కోట్లు దాటాలి.
ఆ విధంగా 100 మిలియన్ చేరుకుంటే మనం 50,000 కోట్లు, 56,000 కోట్లు ఈజీగా అయిపోతుంది.
అవును సార్. అవును.
ఓన్లీ థర్మల్ మీద డిపెండ్ కాకుండా అటు సోలార్ను కూడా కొద్దిగా ఎక్కువ తీసుకోవాలి.
హ్మ్. అవును. మీరొచ్చాక సోలారు బాగా డెవలప్‌మెంట్ అవుతుంది. మా మందమర్రి ఏరియాలో ఇంకా 3 ప్లాంట్లు పెడుతున్నట్టు మాకు తెలిసింది. ఆ!
ఎస్, కరెక్ట్. అటు మందమర్రిలో పెడుతున్నాము, ఇటు కొత్తగూడెంలో పెడుతున్నాము, అటు చెన్నూరులో పెడుతున్నాము.
ఆ! అచ్చా! అచ్చా!
Yes.
Wonderful sir.
And ఇక్కడ కాకుండా మనకు వేరే రాష్ట్రాలు కూడా పెట్టడానికి ఉన్న వసతులు కానీ, ఒక వీలును కానీ, సౌకర్యాలు కానీ చూసేసి మనం అక్కడ కూడా కొంచెము అంటే మళ్ళీ 50-100 యూనిట్ కాకుండా ఒకటేసారి 2000 మెగావాట్లు కూడా పెడితే, సోలార్ పెడితే దానివల్ల కంపెనీకి టర్న్ ఓవర్ పెరుగుతుంది, అలాగే ప్రాఫిట్ కూడా పెరగబోతుంది.
సౌకర్యాలను. అవును.